ఓకే, చూసారుగా, ఇది చక్కని రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం. కాకపోతే రైతులు అనుకున్నంత లేరు. ఏదైతే మండల స్థాయిలో ఇది ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం వల్ల ఎక్కువ సంఖ్యలో రావచ్చు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. మరో రైతున్నారు, మాట్లాడదాం. సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ పేరేంటి?
మేము ఆర్మూర్ నుంచి వచ్చినామమ్మా. నా పేరు దేవారాం.
ఓకే, చూసారా సార్ స్టాల్స్ అన్ని ఎలా ఉన్నాయి?
ఆ స్టాల్స్ చూసాము. అయితే స్టాల్స్ బాగానే ఉన్నాయి. అయితే ఈ అవగాహన ఎవరికైతే కల్పించాలో వాళ్ళే లేరనేది మేము బాధపడుతున్నాం. ముఖ్యంగా హార్టికల్చర్ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ ప్రతి గ్రామం నుంచి ఇందులో రైతుల్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తే ఎక్కువ ఉపయోగం ఉంటుండే. కానీ రైతుల ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంది, అధికారుల ఇన్వాల్వ్మెంటే ఎక్కువ ఉంది. ఇది సక్సెస్ అయింది అయితే అని మేము అనుకోవట్లేదు. ప్రభుత్వం సదుద్దేశంతోనే పెట్టింది. ఇప్పుడు హార్టికల్చరు పద్ధతుల్ని కానీ లేదు మిగతా ఇప్పుడు ఆర్గానిక్ పద్ధతుల్లో కానీ రసాయనిక పద్ధతుల్లో కానీ ఎట్లా నష్టం జరుగుతుంది ఏంది అనేది రైతులకు చెప్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, ఇతరులకు వాళ్ళు నేర్పిస్తారు. ప్రధానంగా ఈరోజు ఆర్గానిక్ పద్ధతుల్లో పంటలు పండిస్తే రైతులకు కానీ ప్రజలకు కానీ ఆరోగ్యంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఈరోజు మనం వాడుతున్నటువంటి రసాయనిక ఎరువుల వల్ల అనేక మందికి క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి, రకరకాల రోగాలు వస్తున్నాయి. ఇవి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆర్గానిక్ పద్ధతుల్లో పంటలు పండిస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వ అభిప్రాయం. కానీ దాన్ని సక్సెస్ చేయటంలో అధికారులు సక్సెస్ చేయలేకపోతున్నారనే మేము బాధపడుతున్నాం. ఏది ఏమైనా ఇలాంటి కార్యక్రమాలు మండలాలలో, డివిజన్ స్థాయిలలో కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఆ పద్ధతిలో చేయాలని కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.